గజేంద్ర మోక్షం అంటే నీటి కోసం ఒక గజరాజు సరోవరంలోకి వెళ్ళింది. దాన్ని చూసిన ఒక ముసలి గజరాజు కాలును పట్టుకుంది. గజరాజు శ్రీహరిని ప్రార్థించగానే శ్రీహరి వచ్చి చక్రాయుధంతోటి ముసలిని సంహరించాడు. గజరాజు సంతోషంతోటి ఒక తామర పువ్వును తీసుకుని వెళ్ళి శ్రీహరి పాదాల మీద పెట్టి కుంభస్థలాన్ని వంచి నమస్కరించింది. దానిలో ఉన్న జ్యోతి బయలుదేరి శంఖ చక్ర గదా పద్మాలతోటి శ్రీమన్నారాయణుని రూపాన్ని పొంది ఆయన పక్కన వైకుంఠానికి వెళ్ళిపోయింది. ముసలి చనిపోయినప్పుడు ఒక గంధర్వుడు అందులో నుంచి బయటికి వచ్చాడు. ఆ గంధర్వుడు గంధర్వ లోకానికి వెళ్ళాడు.
వీడు
వీరిద్దరి పూర్వజన్మ ఏమిటి అంటే ద్రవిడ దేశాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు పరిపాలించేవాడు.
ద్రవిడ అష్ట
అష్టాక్షరి మంత్రోపదేశాన్ని పొంది ఊరికి చివరగా ఉన్న పర్వత శిఖరం మీద కూర్చొని మంత్రజపం చేస్తూ ఉన్నాడు.
ని
అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. తాను మంత్రజపం చేసుకుంటున్నాడు కదా అని రాజు లేవలేదు, పూజించలేదు. అగస్త్య మహర్షికి కోపం వచ్చింది. మంత్రజలాన్ని తీసుకుని నీవు తమో గుణంతోటి ప్రవర్తించావు కాబట్టి ఏనుగు యోనియందు జన్మిస్తావు అని శపించాడు. మహాపురుషులైన వారు మీ దగ్గరికి వస్తే మీ పూజ ఫలించింది అని గుర్తుపెట్టుకోవాలి, వారిని పూజించాలి.
అగ
అగస్త్యుని శాప ఫలితంగా ఇంద్రద్యుమ్న మహారాజు ఏనుగుగా పుట్టాడు. గత జన్మలో చేసిన మంత్రానుష్ఠాన ప్రభావం చేత జన్మలో ప్రాణం పోయేటప్పుడు శ్రీమన్నారాయణుడు గుర్తుకు వచ్చి శరణాగతి వేడాడు, మోక్షాన్ని పొందాడు.
ఈ
ఇక మొసలి ముందు జన్మ ఏమిటి అంటే మొసలిలో నుంచి వచ్చిన గంధర్వుని పేరు హూహు. ఆయన ఒకరోజు గంధర్వ కాంతలతో కలిసి నీటిలో నిలబడి స్నానం చేస్తూ ఉన్నాడు. మద్యపానం చేసి ఉన్నాడు. పక్కన అప్సరసలు ఉన్నారు. మదోన్మత్తుడై ఉన్నాడు. అదే సమయంలో దేవల మహర్షి వచ్చి స్నానం చేస్తున్నాడు. ఆయన తపస్వి, బక్క చిక్కిపోయి ఉన్నాడు.
బి
అప్సరలతో కలిసి స్నానం చేస్తున్నాను కదా అని హాస్యం ఆడితే వాళ్ళు నవ్వుతారు అనుకున్నాడు.
గంధర్వుడు
గంధర్వుడు నీటి కింద నుంచి ఈదుతూ వచ్చి దేవల మహర్షి కాళ్ళు పట్టి లాగేశాడు. ఆయన అర్ఘ్యం ఇస్తూ నీటిలో పడిపోయాడు. లేచి మహర్షి ఇలా అన్నాడు, నీకు నీటి అడుగు నుంచి వచ్చి కాళ్ళు పట్టి లాగడం చాలా సంతోషంగా ఉంది కాబట్టి నీళ్ల అడుగు నుంచి వచ్చి కాళ్ళు లాగే అలవాటు ఉన్న ముసలివై జన్మిస్తావు అని శపించాడు. కాబట్టి మొసలిలాగా పుట్టాడు. ఈ జన్మలో శ్రీమన్నారాయణుని చక్రధారల చేత కంఠం తెగిపోయింది. మోక్షం రాలేదు, శాప విమోచనం మాత్రమే అయ్యింది. గంధర్వుడై గంధర్వ లోకానికి వెళ్ళి.
పోయాడు.
భాగవతంలోని గజేంద్ర మోక్షం విశిష్టమైనది.
శ్రీ
శ్రీహరి ఇలా చెప్పాడు, ఎవరైతే ఈ గజేంద్ర మోక్షణం అనే కథను శ్రద్ధగా వింటారో వారికి దుస్వప్నములు రావు, రోగాలు తగ్గిపోతాయి, దరిద్రం తొలగిపోతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది, గ్రహదోషాల వల్ల కలిగే పీడలు తొలగిపోతాయి.
అటువంటి